హాయ్ అండి, నమస్తేనండి. ఈరోజు అంతా సంఖ్యల మయం గురించి తెలుసుకుందామండి. సంఖ్యాశాస్త్రంలో మొట్టమొదటిది మనిషి పుట్టిన బేసిక్ తేదీ. ఇది 1 నుండి 31 వరకు ఉంటుంది. ఒక గమ్మత్తు ఏంటంటే ఈ 1 నుండి 31 సంఖ్యలు చిత్రంగా 9 అంటే 9 సంఖ్యలోకి ఆటోమేటిక్గా ఇమిడిపోతాయండి. వీటిలో 1 నుండి 9 సంఖ్యల వరకు సింగిల్ డిజిట్స్, 10 నుండి 31 వరకు డబుల్ డిజిట్స్. ఈ డబుల్ డిజిట్స్ సంఖ్యల్ని కూడా డబుల్ డిజిట్స్ సంఖ్యల్ని కూడాలి. అప్పుడు 10 అనుకోండి, 10 కాస్త 1గా అవుతుంది. 1 + 0 = 1. అట్లాగే 11, 11ని 1 + 1 = 2గా వస్తుందన్నమాట. ఇట్లా 15 కాస్త 6 అవుతుంది, 26 కాస్త 8గా అవుతుంది, 31 కాస్త 4గా అవుతుంది. ఇవన్నీ చివరకు 1 నుండి 9 మూలాల్లోకి వచ్చేయడం మీరు ఆశ్చర్యంగా గమనిస్తారండి. ఈ మొత్తం 1 నుండి 9 సంఖ్యలే నవగ్రహ సంఖ్యలు. ఈ సంఖ్యలు మయం అంటే ఇది. ఈ సంఖ్యలకు చెందిన గ్రహాల గురించి నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందామండి. నమస్తేనండి. జై గురువు అండి.